TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu మనం చెప్పుకుందాం. Vrischika రాశి. Vrischika రాశి వారికి ఈ వారం అత్యద్భుతమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవాలి. మూడవ ఇంట ఉన్నటువంటి శుక్రుడు, కుజుడు, బుధుడు మీకు అనుకూలతను తీసుకొస్తాడు. మరి స్త్రీలతో విరోధాన్ని మీకు కల్పిస్తాడు. మీ అత్తగారులతో, భార్యలతో మాట్లాడినప్పుడు కాస్త జాగ్రత్తగా మీరు ఉండడం, వాళ్ళతో వ్యవహారాలు జాగ్రత్తగా చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి పొందుతారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి రాహు మీలో పట్టుదలను రేకెత్తిస్తుంది. ఏ పనైనా నేను చేయగలను, నేను సాధించగలను అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్తారు. అలాగే రవి అర్ధాష్టమంలో ఉండడం వలన ప్రభుత్వ సంబంధమైనటువంటి అన్ని వ్యవహారాల్లో కూడా విజయం సాధిస్తారు. కాకపోతే కొంచెం ఖర్చుతో కూడుకొని, కొంచెం శ్రమతో కూడుకొని అవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క విద్యార్థుల దగ్గరికి వద్దాం. మరి ఈ విద్యార్థులంతా కూడా బాగా ఎక్కువ చదవాలి. షష్టమ స్థితికి లేనటువంటి గురువు వల్ల సంతానం లేనటువంటి వాళ్ళకి ఇంకా కూడా సంతానం కలగదు. మరి ఈ కేతువు లాభంలో ఉండడం వలన విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా మీకు మెరుగుపడతాయి. ఫారిన్ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు మీకు కలిసి వస్తాయి. అలాగే చేపల రొయ్యల చెరువులు మీకు కలిసి వస్తాయి. చికెన్, మటన్ షాపులు, ఈ కొత్త కొత్త వ్యాపారాలు మీరు చేయడం ద్వారా అనేకమైనటువంటి ఆదాయాలు మీరు తీసుకొస్తారు, లాభాలు పొందుతారు. అదేవిధంగా army, commercial tax, income tax, revenue departments వాళ్ళకి అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ రాశిలో ఈ వారికి కొంతమందికి సన్మానం అనేటటువంటిది జరగడం జరుగుతుంది. మిమ్మల్ని మీ బంధువులంతా కూడా మిమ్మల్ని గుర్తించడం అనేటటువంటిది చేస్తారు. కాబట్టి ఇంతకాలంగా అణిగిపోయినటువంటి ప్రతిభ ఈ వారంలో మీకు కొత్త వ్యక్తుల పరిచయంతో, వాళ్ళ ప్రోత్సాహంతో మీరు ముందుకు దూసుకు వెళ్తారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మరి శనికి జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఈ యొక్క శనికి చక్కగా అభిషేకం చేయండి నువ్వుల నూనెతో. అలాగే శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ, ఆంజనేయ స్వామి వారికి కానీ మీరు అభిషేకం చేయడం ద్వారా లేదా ఇంట్లో పూజ చేయడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.